కామారెడ్డి మండలం జెడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు సందర్భంగా నారెడ్డి మోహన్ రెడ్డి మాజీ సర్పంచ్ నాగిరెడ్డి మహేందర్ రెడ్డి గారు మాట్లాడారు రామారెడ్డి మండలం సగం కామారెడ్డి నియోజకవర్గానికి సగం గ్రామాలు ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ఉండడంతో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి వచ్చే పది గ్రామాల ప్రజలు ఎల్లారెడ్డి వెళ్లాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారని ఏ చిన్న సమస్య వచ్చినా ఎల్లారెడ్డి నియోజకవర్గం వెళ్లాలంటే యాభై కిలోమీటర్లు వస్తుందన్నారు కామారెడ్డి నియోజకవర్గంలో కలిపినట్లయితే రామారెడ్డి మండలం పది గ్రామాలు రంగంపేట గొల్ల పల్లి పోసన్పేట మోసంపూర్ గిద్ద గూగుల్ తాండ రామారెడ్డి ఈసన్నపల్లి కన్నాపూర్ మరియు విద్యార్థులకు ప్రజలకు మేధావులకు అందరికీ అందుబాటులో ఉంటుందని కామారెడ్డి వెళ్లాలంటే మనకు పది కిలోమీటర్లు మాత్రమే వస్తుందని ఇది మా కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడడం లేదండి దీనిపైన అన్ని పార్టీలను కలుపుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఐక్య కార్యాచరణ కమిటీ వేసుకుని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో మనకు మద్దతిచ్చే పార్టీకి మన సత్తా ఏంటో చూపించాలని ఏ పార్టీ అయితే రామారెడ్డి మండలం కామారెడ్డి నియోజకవర్గంలో కలిపినా వారికి మా మద్దతు ఉంటుందని కోరడం జరిగింది కార్యక్రమంలో అంబాయి ప్రసాద్ లక్ష్మీరాజ్యం రవి నరసింహులు భిక్షపతి పాల్గొన్నారు పక్కనేమో ఐదు కిలోమీటర్ల మున్సిపల్ పార్టీ మా గ్రామాలు అదే ఎల్లాడి నిరంతర కిరణానికి వెళ్ళాలంటే యాభై నుండి అరవై కిలోమీటర్లు ఒక రోజు అయినా మరి అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలు కావాలి ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ రోజు అంటున్నారు ఈ రోజు జ్ఞాపకం వచ్చిందని కొందరు నాయకులు మమ్మల్ని ప్రశ్నించి మేము ఎప్పటి నుండి పోరాడుతున్నాం ఇది చెప్పడం జరుగుతుంది కానీ ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎన్టీఏ ఎలక్షన్లో దృష్టి ఉంటే ఎలక్షన్ కమిషన్ పడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది దీనికి పార్టీలకు అతీతంగా ఒక జేసీగా ఏర్పడి మన రామాడిలో గల గ్రామాలని ఎలాంటిలో ఉన్న గ్రామాలని కామాడిలో కలపాలని చెప్పి ఒక జేసీగా ఏర్పడి మనం ఒక ఉద్యమం చేస్తే బాగుంటుందని చెప్పి ప్రతి పార్టీకి ప్రతి కుల సంఘాలకు ప్రజా యువజన సంఘాలకు ప్రతి ఒక్క వీళ్ళకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు గీరీ పార్టీలకు అతీతంగా చేస్తే బాగుంటుందని నాయకుమాని ఇంకోటి ఒక ఉదాహరణ ఎత్తా ఎల్లారెడ్డి కామారెడ్డి నుండి మున్సిపల్ పరిధిలో వడ్డూరు వెళ్ళారెడ్డి అక్కడికి వెళ్ళే రోడ్డు శాంక్షన్ రావడం జరిగింది గత ప్రభుత్వంలో కానీ ఇప్పటివరకు కానీ నేను రామారెడ్డి మండలం చెప్పి నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాను రామారెడ్డి మండలం అనేది కామారెడ్డి నిజవర్గంలో కొన్ని గ్రామాలు ఉన్నాయి ఎల్ల రెడ్డి కొన్ని గ్రామాలు ఉన్నాయి కాబట్టి కొన్ని గ్రామాలలో ఓటర్స్ చూసుకున్నట్టయితే ఎల్లరెడ్డి కాన్సిలర్స్ సగం ఉంటారు కామారెడ్డి కాన్సిలర్స్ సగం ఉంటారు కాబట్టి ఈ రెండు ఈ రెండింటి మధ్యలో కొన్ని ఓట్లు వేయాలని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ కొన్ని ఓట్లైన ఎల్లరెడ్డి ఎమ్మెల్యే గారు కానీ రామారెడ్డి మండలాన్ని పట్టించుకున్న పాపాన హోదలు ఇప్పుడే కాదు గత పది సంవత్సరాలు కూడా జరుగుతుంది కావున రామరెడ్డి మండలానికి చూసుకున్నట్టయితే కామరెడ్డికి అతి చేరువలో ఉంటుంది మున్సిపాలిటీ పని చూసుకున్నట్టయితే ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ లిమిటేషన్లో ఉంటుంది అదే మన ఎలెడ్ కాలసే చూసుకున్నట్టయితే మనకు మినిమం ఎనభై కిలోమీటర్ల దూరం కూడా వస్తుంది కన్నపూర్ కానీ గోగులు తండ చూసుకున్నట్టయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకు బస్సు సౌకర్యం కానీ లేదు ఎలరెడ్ పోదామంటే ఏ సౌకర్యాలు కూడా లేవు కావున ప్రజలందరూ మన మండలంలో ఉన్నటువంటి ఎల్లరి కాలసీలు ఉన్నటువంటి గీత రామరెడ్డి ఈసన్నపల్లి ఉప్పల్వాయి మోసెంపూర్ రంగంపేట్ గొల్లపల్లి కన్నాపూర్ కన్నాపూర్ తండ అన్ని గ్రామాలు ప్రజలకు వినవిస్తున్నది ఏమనగా మనం రేపు రాబో కాలంలో మన మండలంలోని ఎల్లెడ్ కాల్సెస్ విల్లన్నిటిని కూడా కామెడీ కాలసీస్ వచ్చినట్టయితే మనకు అన్ని సౌకర్యం ఉంటుంది ఉదాహరణ ఎక్కితే మనం పొద్దుగా ఇవ్వగానే ఏదో పార్టీ మీద కామెడీ కలిసిపోతుంటాం అదే టైంలో మనకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ కానీ వేరే అధికారులు కానీ కలిసానికి కలిగా అవకాశం ఉంటుంది కావున ప్రజలందరూ గమనించి అన్ని పార్టీల నాయకులు మేధావులు విద్యార్థులు మరియు మహిళలు ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా అందరు కూడా దీన్ని మా విన్నపా విన్నవించి మీరు మాకు మద్దతు ఇచ్చినట్టయితే రాబో ఎలక్షన్లలో మనం మన మండలాన్ని కామెడీ కాల్సే విధంగా మాట్లాడదాం మీ అందరి సహకార సహకారం ఉండాలి మరియు పత్రిక మీద తెలియదేమనగా మీరు ప్రతి ఒక్క విషయం గమనించండి ఇప్పుడు ఎల్లరెడ్డి కాన్సేసి మనకు వంద కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది కావున మన ఏ నాయకుడు కూడా మరి ఓటర్ లిస్ట్ చూసుకున్నట్టయితే ఈ పదివేలు ఓటర్కి ఎందుకు రావాలని వీళ్ళు అనుకుంటున్నారు ఈ పదివేలు ఎందుకు డెవలప్ చేయాలి అనుకుంటున్నా అదే ఏ రాష్ట్రం అయితే పెద్దకున్న తీసుకు వచ్చినట్టు మనం కూడా మన రామరెడ్డి మండలాన్ని కామెడీ కాన్సే డెవలప్ అవుతామని కోరుకుంటూ ఈ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరిని ఇంటింట్లో చర్చించి ఈ ఉద్యమంలో కరీస్కపోయి రేపు పొద్దున కామారెడ్డి కాన్సిల్ కదిలేదాక మేము నిద్రమని తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క విద్యార్థులు కానీ మహిళలు కానీ ఉద్యోగస్తులు మేధావులు మరియు కవులు మరియు పత్రికా మిత్రులు అందరు సహకరించి రామారెడ్డిలో ఉన్నటువంటి రామారెడ్డి ఎల్లరెడ్డి లో ఉన్నటువంటి విలేజ్లను కామారెడ్డి కాన్సిల్ విలీనం చేసేదాకా ఈ పోరాట వాడని తెలియజేస్తున్నాం అందరూ కూడా రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్క పార్టీ నాయకులు అని అనేది భావించవద్దు త్వరలో మనం అందరం కలిసి ఐక్యచంద కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క పార్టీ నాయకుల దగ్గర పోయి దీన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొట్లాడతామని తెలియజేస్తాం అందరి సాగా సాగినట్టు అయితే సాధ్యమవుతుంది మా ఆలోచనకు గౌరవించండి ముందు ముందు రాజకీయాలు పక్కన పెట్టి కొసేపు మనం మా చర్చించుకుందాం త్వరలోనే ఐక్యచంద కమిటీ ఏర్పాటు చేస్తాం ప్రతి ఒక్క నాయకుడు కూడా అందరు ముందు రావాలి రామారెడ్డి మండలం ఉన్నటువంటి అన్ని పార్టీలు రాక కూడా ముందుకు వచ్చి మనకు మద్దతు ఇచ్చినట్టు మన కోరిక నెరవేరుతుంది అనేది అభావించరాదు ఇంట్లో ఏ పార్టీకి సంబంధం లేదు వ్యక్తిగతంగా మీరందరూ ఆలోచించండి నా నిర్ణయం సరైనట్టయితే నాకు మద్దతు ఇవ్వండి మన నా మద్దతు అనుకోండి మన అందరి మద్దతు ఉన్నట్టయితేనే మన రామరెడ్డి మండలం కామరెడ్డి కావలసిన విలమని ఖాయమని తెలియజేస్తూ మీకు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని నా వంతు కాకుండా మీ వద్దు కూడా కృషి చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ అందరు కూడా ఈ ఈ కోరిక మన్నిస్తారని కోరుకుంటూ సెలవు జై హింద్